పేపర్లు 1000 రూపాయలు పెట్టి యాడ్ ఇచ్చిన ఒక్క రాలు ఆడిషన్స్కి 1000 రూపాయలు నాకు లాస్. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ గాడేమో 2000 పెట్టడానికి మూవీకి సరదా పట్టుకొని చస్తాడు. ఈ బ్లాక్ ఏదో బాగున్నట్టుంది. బ్లాక్లు ఉండి ఏం ప్రయోజనం, ఆర్టిస్టులు లేనిది. ఎవడొక్కడో చూద్దాం.
సార్ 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 నమస్తే సార్.
ఎవడమ్మా నువ్వు?
అది పేపర్లో యాడ్ ఇచ్చారు కదా సార్.
ఎక్కడ
పేపర్లో సార్.
ఏ పేపర్ చూసి వచ్చి నువ్వు?
అంటే ఏ పేపర్లో యాదలేదు సార్, పేపర్లో యాడ్ అయితే చూసిన సార్.
సరే, ఏం చేస్తావు?
యాక్టింగ్ చేస్తా సార్.
అంత బాగా చేస్తావా?
ఏదో మీ దయ సార్.
అబ్బో, వీడు మనకే పంచలేసే రేంజ్కి ఎదిగినట్టున్నాడు అప్పుడే. రౌడీలా చేస్తావారా?
రౌడీలా?
అరే కండలు పెంచి హైట్ ఉంటే సరిపోదు, రౌడీలా చేయాలి.
ఇప్పుడు నీకు రౌడీలా కావాలి?
అరే చెయ్యాలరా అంటే?
రౌడీలా కావాలి.
అరే చూపిపోరా బాయ్, మైండ్ తినక ఇక్కడ. ప్రతి ఒక్కడు వస్తే యాక్టింగ్ చేస్తా యాక్టింగ్ చేస్తాను. యాక్టింగ్ అంటే ఏమన్నా పేపర్లు ఎరుకోవడం అనుకుంటున్నారో ఏమో.
హలో, ఏం చేస్తున్నావా?
ఏదో మిస్ అవుతుంది.
ఏయ్, ఇక్కడ చేరేసుకొని దుకాణం ఎందుకు పెట్టినారా భయ్? దిమా ఎత్తి తిరుగుతుందా? వీడు ఏడో దొలాడుతుండు, ఏం దొలాడుతున్నారా భయ్?
సూపర్
అయ్యో, ఇది మా area.
బా, సూపర్ అమ్మ acting super.
Thank you thank you thank you thank you sir, thank you sir.
ఏం చేసినావు?
సార్ రౌడీలా ఏమన్నా చేసిన సార్?
చేసినావా?
చేసిన చూడలే మీరు.
అరే మరి అదే షర్ట్ ఉంది, అదే మీసం ఉంది, అదే గడ్డం ఉంది, ఏం చేసినావు?
మరి ఇంకేం మేకప్ వేసుకున్నా అన్న?
సర్లే అది చేస్తావా?
ఏది అదంటే
అదే అదే jebhardasth చంద్ర టొంగిట్టా లేస్తాడే.
ఇప్పుడు లేపనికే లేదు కదా.
అరే నేను కట్టుకోమని చెప్పలేరా భాయ్? ఏ నుంచి వస్తావు? ఏ కెమెరామెన్ అజయ్ కొంచెం చూసుకో కొంచెం. అరే నిన్ను Acting చేయమన్నా, నిన్ను ఎత్తామని చెప్పలే చీర కట్టుకొని.
కానికే కానికే sir. Yeah okay sir.
ఆ చేయి చూపి ఒకసారి, ఛాన్సులు కావాలని ఉరికొస్తారు.
Yeah నీకుంటారా? ఏ పేపర్లో యాడ్ ఇచ్చావు కదా,
ఏయ్
బాగా సెక్సీగా ఉన్నావు బంగారం.
ఏ సెక్సీగా ఉన్నా?
ఏ
నేను అమ్మాయి అనుకుంటున్నా అబ్బాయి అనుకుంటున్నా సెక్సీగా ఉండడానికి?
ఏ రా,
ఏ రమేష్, ఏ రే డైరెక్టర్ రా భాయ్,
నేను టచ్ చేస్తే నాకు కరెంట్ పుడుతుంది బంగారం.
నేను టచ్ చేయాలంటే నాకేదో కొడుతుంది ఇక్కడ.
ఏ రా, ఏ
అరే వదిలిపెట్టరా రే. రే Ajay,
sir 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 acting sir,
యాక్టింగా? ఏమో నిజంగా నువ్వు గేగాడు అనుకున్నా, మా కెమెరామెన్తో పంపిద్దాం అనుకున్నా కదా. చిచ్చి, బాగుంది బాగుంది బాగుంది.
యాక్టింగ్ సార్. Thank you thank you thank you thank you thank you.
ఏం చేసినావు బాగుంది అనుకుంటున్నావు?
మీరే ఏమన్నారు కదా సార్, గే ఏమన్నారు, గే చేసిన
చేసినావా? ఇట్రా చెప్తా, ఇట్రా ఇక్కడ రా,
అట్లా రమ్మంటారా? షూరా?
ఇక్కడ రా.
యా వచ్చిన.
అగో ఇట్లా పోయి ఆ డోర్ ఓపెన్ చేసుకొని రైట్ తీసుకో, ఎగ్జిట్ వస్తుంది అనమాట. వెళ్ళిపో.
అంతేనా సార్?
అమ్మ వాడికి చెప్పి పంపిస్తా. అజయ్ పేరు రాసుకుని పంపి, పేరు నెంబర్ ఇచ్చి.
అంతేనా సార్?
అరే వెళ్ళరా మైండ్ తినకెళ్ళు.
సార్ సార్ ఒక character sir, sir sir please sir, sir మీరు క్యారెక్టర్ ఇచ్చేదాకా నేను పోను సార్ ఈ నుంచి.
ఒరే రే చెప్తా. ఒరే రే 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 ఆగు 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 ఆగు.
సార్ మీకు దండం పెడతా, మీకు దండం పెడతా సార్, నాకు క్యారెక్టర్ కావాలి, నాకు ఒకే క్యారెక్టర్.
అరే ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఇదేం సినిమా తెలుసా?
ఏం సినిమా సార్?
ఏం సినిమా?
అద్దంలో దయ్యం.
మరి దెయ్యం చేయడం సార్ నీకు
ఈ రకం తీస్తా సార్ దయ్యం ఉంటే.
దెయ్యంలా చేయమని నల్లని పళ్ళు బయట పెట్టమన్నా నిన్ను.
మరి
దెయ్యం అంటే ఎలా ఉంటుంది తెలుసా నీకు?
ఇట్లా అయ్యాలా?
నన్నే భయపెట్టాడు అన్నాడుగా. అరే టైటిల్ ఏంటిదా
అద్దంలో దయ్యం, అద్దంలో దయ్యం ఉందని అర్థం.
అంటే అర్థం ఏంటి చెప్తా. నైస్ జోకురా. ఈ అద్దన దేవగాని మన దెయ్యం లేరా దరిద్రుడా. ఏం తెలుసా?
నాకు అది తెలియదు సార్, నాకు లేకపోయినా పర్వాలేదు, నా క్యారెక్టర్ కావాలి ఇలా సార్ ప్లీజ్ సార్.
ఒరే ఒరే మా వాళ్ళకి చెప్తా పో, మా వాళ్ళకి చెప్పి నెంబర్ ఫోన్ చెప్పిస్తా.
నాకు లేదు సార్, మీ క్యారెక్టర్ కన్ఫర్మ్ చేస్తా అంటే వెళ్తా, నేను పోను, నేను పోను.
రే ఎవరిని బయలుదేరుతున్నాడు నువ్వు?
మీ క్యారెక్టర్ కన్ఫర్మ్ అయితే నేను పోతా.
అయ్యరా పోయి నీ క్యారెక్టర్ లేదు ఏం లేదు పో.
నేను ఎవరో తెలుసా?
నువ్వెవడైతే నాకేంటి, నేనేమన్నా తెలుసా? టాప్ డైరెక్టర్ ఇక్కడ.
ఈ సిటీలో టాప్ ప్రౌడ్ నేను వెళ్తా.
రే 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 ఏం రా కొడుతున్నావు?
రాలే.
అరే.